హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఇది క్రిస్మస్ రోజు తీసిన వీడియో అండి. క్రిస్మస్ రోజు మేమైతే బయటకు వెళ్తున్నామని చెప్పాం కదా. కింద చిన్న భోజనాల పార్టీ ఉంటే అది చేసేసి భోజనాలు తినేసేసి మేమైతే స్టార్ట్ అయిపోయామండి మధ్యాహ్నం అనమాట. ఇక మేము వెళ్ళే దారి అది కొంచెం కొంచెం చూపించాను చూడండి. ఎందుకంటే అసలు మేము వెళ్ళే దారి మొత్తం అడివే అన్నమాట. అసలు ఏమీ ఉండవు స్టాల్స్ అనేవి, మొత్తం అడవే. ఇక రోడ్ల మీద కూడా బోర్డ్స్ రాసి పెడతారనమాట. ఎలుకబంట్లు ఉంటాయి, అవే పులులు ఉంటాయి, అలాగే జింకలు క్రాస్ చేస్తాయి, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి అవి కూడా బోర్డ్స్ అయితే పెట్టేసి ఉంటారు. మొత్తం అదంతా మీకు కనపడేదంతా అడవేనండి. మొత్తం అసలుకి మన కనుచూపు మేర మొత్తం అడవే ఉంటుంది, మొత్తం చెట్లతో నిండిపోయి ఉంటుంది. తెలంగాణలో అయితే బాగా చెట్లు ఉన్నాయండి. నాకైతే ఇటు సైడ్ వెళ్తే మనసు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ అయితే. నాకైతే చాలా నచ్చింది ఈ రోడ్లో అయితే డ్రైవింగ్ వెళ్ళాలంటే. అలాగే రోడ్లు అన్నీ మర్రి చెట్లు కూడా ఉంటాయి, అసలు చాలా బాగుంటుంది రోడ్ అయితే. మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అసలు ఈ దారి ఏంటంటే, మేమైతే మెదక్ చర్చ్కి వెళ్తున్నాము. ఇదైతే మెదక్ చర్చ్కి వెళ్ళే దారి. మా ఊరు దాటి ఒక 2-3 కిలోమీటర్స్ దాటిన తర్వాత అంతా ఇక ఇలాగే ఉంటుందండి. మొత్తం చెట్లు అడవితో కూడి ఉంటుంది. ఇక మేము వచ్చే దారిలో బాదం పాలు కుల్ఫీ అయితే తీసుకొని తినుకుంటూ వస్తున్నాం అనమాట. ఏదున్నా లేకపోయినా సరే ఇది మాత్రం ఉండాల్సిందే మాకు. ఇది లేకపోతే మాకైతే ప్రయాణం జరగదనమాట, అలా ఉంటుంది. అయితే మేమైతే చేరుకున్నాము, దగ్గరకైతే వచ్చేసాము. కాకపోతే ట్రాఫిక్ జామ్ అయింది. ఆ రోజు మేము వెళ్ళిన రోజే ఇక్కడ సీఎం సార్ అయితే వెళ్ళారంట. ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. medak church అండ్ పక్కన ఏదో church ఉంటే, అదే గుడి ఉంటే ఆ గుడికి విజిట్ చేసి వెళ్ళారంట. అందుకే అసలు ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. అదిగాక మేము క్రిస్మస్ టైంలో వెళ్ళాం కాబట్టి ఇంకా అసలుకి ఇసుకేస్తే రాలినంత జనం వచ్చారు. అయితే నేను ముందైతే మేమైతే మామూలుగా ఉదయమే గుళ్ళోకి వెళ్ళాము, వెళ్ళగానే వెళ్ళాము, ప్రేయర్ చేసుకున్నాము, వచ్చాము. కాకుంటే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చూపించాను. ఇక ఉదయం పెద్ద లుక్ ఏముంటుందిలే, మామూలేగా నార్మలేగా అని చెప్పేసి నేను ముందైతే గుళ్ళోకి వెళ్ళి ప్రేయర్ చేసుకుని ముందు ఇక్కడ పెట్టిన స్టాల్స్ అంతా జాతరలా ఉందండి, అసలు మొత్తం చూపించాను చూడండి ఒకసారి అయితే. చాలా అంటే చాలా బాగుందనమాట. ఇవి లేవు అంటే లేదు, అసలు బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే కళ్ళు తిప్పుకోలేకపోతున్నాము, అంత బాగుందనమాట. అవన్నీ కూడా నేను పెట్టాను చూడండి ఒక్కసారి వీడియోలో. అండ్ అలాగే వీడియో చివరిలో నైట్ church అదంతా చూపించాను. అసలు కళ్ళు చెదిరిపోతున్నాయి చూస్తుంటే, మీరు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది, కళ్ళకి ఒక విందులాగా ఉంటుంది అనమాట, అంత బాగుంది అసలు church లైటింగ్స్లో. గాజులు చూసారు కదా ఎంత బాగున్నాయో అసలు, కళ్ళు అయితే అసలు తిప్పుకోలేకపోతున్నాము ఆ గాజులు ఏంటో అసలుకి.
చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ అక్కడ కలెక్షన్స్ అయితే. నేనైతే గాజులు ఏం తీసుకోలేదు, కాకుండా నాకు కావాల్సినవి తీసుకున్నాను అనమాట. గాజులతో నాకు పెద్ద అవసరం లేదు, అందుకని నేనైతే గాజులు తీసుకోలేదు. జస్ట్ మీకు చూపిద్దామని చెప్పేసి అయితే చూపించాను. ఇక్కడ చూసారు ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్, రేర్ కలర్స్ పెట్టారు, అసలు చాలా బాగున్నాయి, చాలా రేర్ కలర్స్ పెట్టారు. ఇంకా మళ్ళీ పెడుతూనే ఉంటారులే న్యూ ఇయర్కి ఎలా అని చెప్పేసి నేనైతే వాటిని స్కిప్ చేసేసి నాకు కావాల్సినవి మాత్రం తీసుకున్నాను. అంటే నెయిల్ పాలిష్లు, క్లిప్పులు అలాంటివి తీసుకున్నాను అనమాట. అంతా అయిపోయిన తర్వాత మా వాడిని అయితే ఆడిచ్చాను అనమాట. వాడినే ఎక్కించాను. జెయింట్ వీల్ అవన్నీ ఎక్కేంత సాహసం నేను చేయలేదు, ఎందుకంటే అప్పటికే నేను ఫుల్గా తినేసి ఉన్నాను. అందుకనే ఎందుకులే మళ్ళీ రిస్క్ అని చెప్పేసి నేనైతే ఏమి ఎక్కలేదు. ఇక మా వాడు అడిగినాయి అని చెప్పేసి మా వాడు అడిగినవన్నిటిని ఎక్కించాను అనమాట. అక్కడ ఒంటెలు గుర్రాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, వాటిని కూడా రైడ్లు తీసుకెళ్తున్నారనమాట. ఇక మనకెందుకులే పిల్లోడు కూడా భయపడతాడని నేనేం ఎక్కించలేదు. ఇక అక్కడ ఉన్న కార్లు ట్రైన్లు మాత్రమే మా వాడిని ఎక్కించాను. ఒకసారి అక్కడ ఏమేమి ఉన్నాయో మొత్తం చూపించాను, చూసేయండి. ఇక ఇక్కడ నుంచి అయితే నేను మీకు లోపలికి వెళ్తూ church అయితే చూపిస్తాను చూడండి. లైటింగ్లు ఎలా వేశారు ఏంటని చెప్పేసి. అసలు ఆ లైటింగ్ల వల్ల మనం ఏదో ఇంకొక ప్రపంచానికి వెళ్ళినంత ఫీలింగ్ వస్తుందన్నమాట. అలా ఉంది అక్కడ డెకరేషన్ church అయితే. మీకు చూపిస్తాను, పీస్ఫుల్ మైండ్తో చూడండి, అసలు చాలా బాగా అనిపిస్తుంది. నేనైతే లక్కీగా ట్రైపాడ్ కొనుక్కున్నానండి. అంటే సెల్ఫీ స్టిక్ లాంటిది ఉంటుంది కదా, అది కొనుక్కున్నాను. అది ఉండడం మూలాన జనాలు ఎక్కువగా కనపడకుండా అది చెయ్యి పైకి లేపి తీయడానికి వీలైంది. అది లేకుంటే వీడియో ఎలా వచ్చేదో ఏమో నాకే అర్థం కాలేదు. ఎందుకంటే నేను కొంచెం హైట్ తక్కువ ఉంటాను, డెఫినెట్లీ సరిగా అయితే వచ్చేది కాదు ఆ జనాల్లో. అందుకని చెప్పి నేనైతే ట్రైపాడ్ ఉంది నా దగ్గర, అప్పుడే తీసుకున్నాను అనమాట. అక్కడ జాతరలో అమ్ముతుంటే ట్రైపాడ్ తీసుకున్నాను. ఏం లేదు, నాకైతే జస్ట్ ఒక 250 పడింది అంతే. చాలా బాగుంది దాని క్వాలిటీ కూడా. ఇంకా దాంతోనే నేను ఈ వీడియో అయితే మీకు తీసి చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా వస్తుంది కదా.
ఇదైతే church ఎంట్రన్స్ అనమాట. ఇక్కడైతే చాలా బాగుంది అసలు ఆ లైటింగ్లు అవి. ఒక్కసారి లోపలికి వెళ్ళి కూడా చూపిస్తాను చూడండి. చూసారు కదా లోపల ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. అస్సలు ఖాళీ లేదు, నడవటానికి కూడా ఖాళీ లేదనమాట, అంతమంది ఉన్నారు. మేము ఎప్పుడో ఆఫ్టర్నూన్ వెళ్ళాము. ఇక ఈ లైటింగ్లు ఉండంగా చూడాలని చెప్పేసి నేనైతే ఆగి ఈవినింగ్ వరకు ఆగి లైటింగ్లు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా మరి ఇదంతా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్, ఉంటాను.